హాయ్, మీ గోదావరిలో ఆడపడుతుందండి. కట్ట చేపల పులుసు వండేసుకుందామండి. కట్ట చేపలు పట్టుకుని వచ్చానండి. ఇవి గోదావరిలో ఉంటాయండి, గోదావరి కట్ట చేపలు అంటారు. ఇవి పెద్ద సైజు అయితే అండి కొయ్యింగులు అంటారండి, చిన్నవే కాబట్టి పట్ట చేపలు అంటారండి. ఇవి ఇగురు వండుకోవచ్చండి, పులుసు పెట్టుకోవచ్చండి, రెండు విధాలుగా వండుకోవచ్చండి. ఇప్పుడు నేను పులుసు చేస్తున్నానండి, చూద్దామండి. ఏమేమి ఐటమ్స్ కావాలో మీకు చెప్తాను చూడండి. ఇవి కట్ట చేపలండి. ఇవి శుభ్రం చేసేసి క్లీన్ చేసి ఉంచిన కట్ట చేపలండి. ఏమండి, దీంట్లోకి ఉల్లిపాయ అండి, బెండకాయ వేసుకోవచ్చండి, బెండకాయ ముక్కలు వేసుకోవచ్చండి పులుసులోకి. టమాటా వేస్తానండి పులుసులోకి. ఏమండి, కొత్తిమీర, ఇది కారం, ఇది జీలకర్ర, ఎల్లుల్లిపాయ అండి, ఇది ఉప్పు కళ్ళండి, పసుపు, చింతపండు, స్పైసీగా కొంచెం మిరియాల పౌడర్ అండి. ఈ ఐటమ్స్ తోటి మనం కట్ట చేపల పులుసు వండుకుంటామండి. నేను ఇంగ్రీడియంట్స్ చూపించాను మీకు. ఇప్పుడు ఇందులో మనం వేసుకుందామండి. ఏం వేస్తున్నానో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇప్పుడు ఎల్లుల్లిపాయ వేస్తున్నానండి. ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసానండి. ఇప్పుడు ఉల్లిపాయ వేస్తున్నానండి. మనకి సందుకాలు నుండి సందుకాల మీద నూరుకుని వండుకుంటే అండి ఈ పులుసు చాలా టేస్ట్ వస్తుందండి. ఏ కర్రీ అయినా మనం నూరుకుని వండుకుంటే టేస్ట్ వస్తుందండి. మిక్సీ అంటే కొంచెం టేస్ట్ తగ్గిద్దండి. కానీ ఇప్పుడు ఎక్కడ వస్తాయండి, టౌన్లోని, పల్లెటూరులో అయితే అండి ఉంటాయండి. మనకి ఇక్కడ ఎక్కడ దొరుకుతాయండి? అందుకని ప్రస్తుతానికి మిక్సీలో వేసి కొట్టి ఆడేసుకుని వండేసుకుందామండి. దీంట్లో సరిపడినంత ఉల్లిపాయ వేసానండి. ఇది మిక్సీ కొట్టేసుకునండి. ఈ పేస్ట్ని కూర ఎలా ప్రిపేర్ తర్వాత నెక్స్ట్ ఈ టమాటా కూడా అండి కొంచెం మిక్సీ కింద కచ్చాపిచ్చ కింద కొట్టేసండి పులుసులోకి యాడ్ చేద్దామండి. చూపింతానండి. ఓకేనండి, మిక్సీ పట్టేస్తాను, మళ్ళీ కలుద్దామండి. గ్యాస్ వెలిగించండి, పాన్ పెడతానండి. పాన్ పెట్టేసండి. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేస్తున్నానండి. ఇందాక ఆయిల్ చూపించలేదు కదండి, ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఇంకొంచెం చూపిస్తున్నానండి ఆయిల్. ఎన్వీకి ఎక్కువ పడుతుంది కదండి, ఇదిగో వేస్తున్నాను ఆయిల్. చూడండి, పులుసు కదండి, ఎక్కువ వేసాను. మీరు తక్కువ వేసుకుంటాను తక్కువ వేసుకోండి, మీకు కావాలని. హీట్ ఎక్కుతుందండి. హీట్ ఎక్కాకనండి ఇదిగోండి, ఇందాక జీలకర్ర ఎల్లుల్లిపాయ ఉల్లిపాయ చూపించాను కదండి, అది ఆడిన పేస్ట్ అండి. ఇది ఉల్లిపాయ పేస్ట్, ఇది జీలకర్ర ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని ఆయిల్లోకి యాడ్ చేస్తున్నానండి. ఓకేనండి, ఇదిగోండి ఇప్పుడు దీన్ని ఫ్రై చేద్దామండి. ఇది ఫ్రై చేస్తున్నానండి అండి. ఉల్లిపాయ స్ప్రెడ్ చేసి లాగేసుకుంటుంది చూడండి. ఇప్పుడు ఉన్నంత ఆయిల్ ఉండదండి.
చూడండి, ఇప్పుడు ఇది ఉల్లిపాయ ఏగు బాగా ఏగింది, ఆయిల్ బయటకు వస్తుంది చూడండి. ఇందాక అంత ఆయిల్ పోస్తాం, ఈ ఆయిల్ అంతా లాగేసుకుని చూడండి ఆయిల్ వస్తుంది. ఇంకా కొంచెం ఎక్కడైనా ఉందనుకోండి, కొద్దిగా ఇది చిట్కండి, కొద్దిగా ఉల్లిపాయకి ఉప్పు యాడ్ చేసామనుకోండి, అందులో ఉన్న పచ్చి అంతా వచ్చేస్తుందండి బయటికి. గమ్మున ఏగిద్దండి, టైం ఎక్కువ పట్టకుండా తొందరగా మీకు ఇది ఏగిద్దండి. ఉల్లిపాయ లోపల పచ్చి ఏమన్నా ఉందనుకోండి, ఉల్లిపాయ పేస్ట్ పచ్చి, ఆ పచ్చి కూడా బయటికి ఈ ఉప్పు దొరకంగా బయటికి తీసి ఏగనిస్తుందండి, లోపల వాటర్ లాగకుండానండి. చూడండి చూడండి ఎలా వచ్చింది. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేశాక ఇందులో ఉన్న వాటర్ కొంచెం బయటకు వచ్చింది కదండి, ఇదండి. నెక్స్ట్ టమాటా చూపించాను కదండి, ఇది టమాటా పేస్ట్ అండి, ఇందులో యాడ్ చేస్తున్నానండి ఇప్పుడు చూడండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఇలాగా వేపుకోవాలండి. చూడండి ఏగుతుంది ఇది దీన్ని టమాటా కూడా పచ్చి పచ్చి స్మెల్ లేకుండా అండి బాగా వేపుకోవాలండి. ఇది ఏగుతుంది చూడండి. ఇప్పుడు మనం ఫిష్ యాడ్ చేద్దాం. ఇగోండి, ఇవేంటి కట్టు చేపలు, ఇవి కట్టు చేపలండి. ఇవి దీంట్లో యాడ్ చేస్తున్నాను చూడండి. ఎన్వీకి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తామండి. మనకి వారాల నాడు తప్పండి, మిగతా రోజుల్లో ఎన్వీకి ప్రిఫరెన్స్ ఇస్తామండి. దీన్ని గరిటె పెట్టి కలిపితే అండి మళ్ళీ ఇది అవుతుంది. అలా కాకుండా ఇలా కుదుపుతాను. ఇవి చూడండి, ఎలాగంటే మొత్తం అంతా ఇది ఇడిపోకుండా ఫిష్ ఇడదండి. ఇలాగ ఒక్క నిమిషం ఇలాగా ఉంచుదామండి. అంటే ఫిష్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుందండి. ఈ ఫిష్ ఒక నిమిషం ఉంచండి. ఇప్పుడు దీనికి పసుపు యాడ్ చేద్దాం. చూడండి పసుపు వేస్తున్నాను ఏమండి. దీంట్లో ఇప్పుడు బెండకాయ వేస్తున్నాను. ఈ బెండకాయ ముక్కలు వేసాను కదండి, పులుసులోకి బాగుంటాయి బెండకాయ వేసుకుంటే. పీతల పులుసులోకి వంకాయ వేయాలండి, చేపల పులుసులోకి బెండకాయ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది మిరియాల పౌడర్ అండి. ఇందులో ఇప్పుడు యాడ్ చేస్తున్నాను చూడండి. కొంచెం దీంట్లో ఉల్లిపాయ ఎక్కువైనా ఉల్లిపాయ తీపి వచ్చినా టేస్ట్ మారుతుంది కదండి. కొంచెం స్పైసీగా మనకి ఆరోగ్యానికి కూడా మంచిదని నేను ప్రతి కర్రీకి యాడ్ చేస్తాను. చింతపండు గుజ్జు దీంట్లో నానబెట్టాను కదండి, ఆ గుజ్జు వాటర్ తీసి దీంట్లోకి వేసాను. ఇది పోసింది ఇప్పుడు ఇందులోకి యాడ్ చేస్తున్నానండి. ఏమండి చూడండి, దీంట్లోకి ఎంత పడుతుందో మనం వేసుకుని పలసగా కావాలంటే పలసగా చేసుకొచ్చండి, చిక్కగా కావాలంటే చిక్కగానండి. ఏమండి ఇది కరెక్ట్గా సరిపోయింది చూడండి, ఇంక ఎక్కువ లేదు తక్కువ లేదు, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని పులుసు పోసాక ఇలా తిప్పడానికి కుదరదు కదండి, ఇలాగా మూకుడితోటి ఇలాగ పాన్తోటి ఇలాగ అనడానికి. అందు గురించి మెల్లిగా గరిటె పెట్టండి, ఇలాగా కదుపుతున్నానండి నెమ్మదిగా. అడుగున ఉల్లిపాయ పేస్ట్ అది మళ్ళీ అడుగంటినట్టు అది ఉన్నా మళ్ళీ మంట మీద అలాగ ఉండిపోద్ది. అందు గురించి అడుగునున్న ఉల్లిపాయ పేస్ట్ని నెమ్మదిగా ఇలా తీస్తున్నానండి. ఏమండి తీసాను. ఫిష్ని ఏమి నేను గట్టిగా కదపనండి, అలా ఉంచేసాను. ఓకే అండి. ఇప్పుడు ఒక్క నిమిషం అలా ఉంచుతున్నానండి. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి. ఫస్ట్ వేయకూడదండి, ఫస్ట్ వేస్తే పచ్చిమిర్చి దాంట్లో ఉల్లిపాయ పేస్ట్ లాగా అయిపోద్దండి. ఇది ఇప్పుడు ఇలాగ వేసామనుకోండి, మనం తినేటప్పుడు కూరలో కూడా ఇలాగ ఉన్నట్టు ఉంటుందండి, పులుసు లాక్కుంటుందండి. లాక్కుని స్పైసీగా బాగుంటుందండి. మనం సప్పరించి తినడానికి అది చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి పచ్చిమిర్చి వేస్తున్నాను, గుత్తుల కింద కోసి వేసుకోవాలండి పులుసుల్లోకి. ఏమండి ఇదిగోండి పచ్చిమిర్చి యాడ్ చేశాను. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసాను. ఇప్పుడు ముందు కారం వేయకూడదండి. కారం వేస్తే అండి కారం కలరు కొంచెం చేంజ్ అవుతుందండి. ఇప్పుడు వేసామనుకోండి, మనం వేసిన కారం కలర్ ఎలాగుందో అదే కలర్లో మనకి పులుసు ఉంటుందండి. చూడడానికి ఇంపుగా ఉంటేనే కదండి తినబుద్ధి వేస్తుంది. అదే కొంచెం కలర్ బ్లాక్గా వైట్గా ఉన్నా మనకు అంత టేస్టీగా చూడడానికి బా కలర్ బాగోపోయినా మనకి బాగోదు కదండి. చూడండి కొంచెం ఎక్కువే పడుతుందండి, చేపల పులుసు కదండి. ఇప్పుడు ఇప్పుడు సరిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని ఇవి ఉప్పు కళ్ళండి, ఇందాక ఉప్పు వేసాను కదండి ఉల్లిపాయ పేస్ట్లోని. ఇప్పుడు దీనికి సరిపడగా ఇప్పుడు వేస్తున్నానండి మిగతాది. ఏమండి చూడండి ఎంత వేస్తున్నానో. మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చండి, ఎక్కువ తింటే సమానంగా, ఏదైనా సమానంగానే ఎవరైనా సరే కదండి. పులుసు అనేటప్పటికి కొంచెం ఇగురు కన్నా ఫ్రై కన్నా పులుసు అనేటప్పటికి ఉప్పు ఎక్కువ తీసుకుంటుందండి, పులుపు లాగేసుకుంటుంది కదండి. ఇప్పుడు దీన్ని ఓ టెన్ మినిట్ ఫైవ్ మినిట్స్ ఫుల్గా పెట్టేసండి, ఓ ఫైవ్ మినిట్స్ స్లోగా పెడదామండి. ఓకే అండి, ముందు ఫుల్గా పెట్టేసానండి. ఇప్పుడు దీని మీద మూత వేస్తున్నానండి. ఓకేనండి, ఫైవ్ మినిట్స్ అయ్యాక మళ్ళీ దీన్ని ఎలా ఉందో చూద్దామండి. చూడండి ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చిన్న మంట మీద పెడతాను, అంటే దగ్గరికి వస్తుంది కదా, చిన్న మంట మీద ఒక త్రీ టూ మినిట్స్ ఉంచుతానండి. మొత్తానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి టైము. అంటే ఇప్పుడు స్లోగా పెట్టాను కదండి. ఇప్పుడు ఆయిల్ చూడండి ఎలా స్ప్రెడ్ అయిందో. ఈ ఆయిల్ ఇలాగ వచ్చేసిందంటే అండి కూర మనకి రెడీ అయిపోయినట్టండి. కర్రీ అయిపోయిందండి. దీంట్లో తీసాను చూడండి. ఇవి ఇవి టోటల్గా మనకి పులుసు మరిగి తీసేటప్పటికంటే ట్వంటీ మినిట్స్ పడుతుందండి మనకి ఫైనల్గానండి ఇది. ఏమండి దీంట్లోకి ఇంకోటి చెప్పనండి, ఈ పులుసు పులుసులోకి మనం ఉల్లిపాయ పచ్చి ఉల్లిపాయ ముక్కలు కోసుకునండి, అవి ముక్కలు వేసుకుని పులుసులో కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. మీరు పులుసులోకి ముక్కలు ఉల్లిపాయ ముక్కలు పచ్చి ముక్కలు వేసుకుని కలుపుకుని తింటండి. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.